Hi friends, welcome to Kadapa Roosters. ఇప్పుడు వచ్చేసి మనం మైదుకూరు సంతలో ఉన్నాం. ఈ సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ kadapa డిస్టిక్ మైదుకూరులో అయితే జరుగుతుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 నుండి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మనమైతే తెలుసుకుందాం ఈరోజు. అలాగే మనకైతే kadapa roosters అనే వాట్సాప్ గ్రూప్స్ అయితే ఉన్నాయి. గ్రూప్లో వచ్చేసి సేల్స్ అయితే జరుగుతుంటాయి అన్నమాట. మీరు కూడా సేల్కి అయితే పెట్టుకోవచ్చు ఫ్రీగా, ఎటువంటి అమౌంట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీగా అయితే మనమైతే సేల్కి అయితే పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అలాగే లక్కీ డ్రా గ్రూప్ కూడా ఉంది. లక్కీ డ్రా గ్రూప్లో వచ్చేసి ఈరోజు మనం పెట్టబోయే పుంజు వచ్చేసి ఇదే. ఇది వచ్చేసి దీపావళి ఆఫరు. టోకన్ కాస్ట్ వచ్చేసి 99 రూపాయలు మాత్రమే కేవలం. నెంబర్ ఆఫ్ టోకన్స్ వచ్చేసి 35 టోకన్లు మాత్రమే ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి కోడిపుంజు. కోడిపుంజు వద్దనుకున్న వాళ్ళకైతే 2200 అయితే క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. రెండో ప్రైజ్ వచ్చేసి 150 రూపాయలు. మూడో ప్రైజ్ వచ్చేసి 100 రూపాయలు. టోటల్ 3 ప్రైజ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో అయితే హాయ్ అని మెసేజ్ చేయండి. మనమైతే లక్కీ డ్రా గ్రూప్లో జాయిన్ చేస్తాము. ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. Okay, thank you.
ఇది కాకిడేగ.
అన్న, ఇది వచ్చేసి కాకిడేగ. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 24 ఉంది.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉంది.
వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
7,000 చెప్తున్నా.
అన్న అయితే 7,000 చెప్తున్నాను. లాస్ట్కి ఎంతకి ఇస్తావో?
లాస్ట్ 6,500.
లాస్ట్ వచ్చేసి 6,500 ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
81064.
81064.
14374.
14374. అడ్రస్ వచ్చేసి proddatur, పేరు వచ్చేసి కటారి.
ట్రాన్స్పోర్ట్ ఎక్కడ?
ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ అన్న. దీని పేరు ఏం పేరు అన్న?
ఇది నెమిలి.
అన్న, ఇది వచ్చేసి నెమలి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23 ఉంది.
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3.5.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
5,000 చెప్పిన.
అన్న అయితే 5,000 చెప్తున్నాడు. లాస్ట్కి ఎందుకు ఇస్తావో?
లాస్ట్ 4,800.
లాస్ట్ అయితే 4,800 ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
81064.
81064.
14374.
14374. ఓకే అన్న. పేరు ఏం పేరు అన్న? అన్న, ఇది వచ్చేసి కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న? హైట్ వచ్చేసి 2 ఉంది. వెయిట్ అన్న? వెయిట్ వచ్చేసి 3 కిలోలు ఉంది అన్న. ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 4,500 చెప్తున్నాడు. 4,000 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న? 95 056 22 475. ఓకే అన్న. అన్న, ఇది ఎన్నో కారపెట్ట అన్న?
రెండో కారు.
అన్న, ఇది వచ్చి రెండో కారపెట్ట.
రెండు గుడ్లు పెట్టింది అంతే.
ఇప్పుడు వచ్చేసి 2 గుడ్లు అయితే పెట్టింది. అన్న, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
70.
70.
75.
75.
04.
04.
93.
93.
00.
00. ఎంత చెప్తున్నావు అన్న?
3 చెప్పినా.
3,500 అయితే చెప్తున్నాడు. లాస్ట్కి ఎందుకు ఇస్తావో?
3.
అన్న అయితే 3,000 ఫైనల్ అంటున్నాడు. వెయిట్ ఎంత ఉంటుంది అన్న?
3 పైన.
వెయిట్ వచ్చేసి 3 పైన ఉంటుంది అన్న. అన్న, ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 3,000 చెప్తున్నాను. లాస్ట్కి ఎందుకు ఇస్తావో?
2800 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న? 7995955226. అన్న, ఎన్నో కారు పెట్టండి ఇది? ఫస్ట్ కారు పెట్టిన. అన్న, దీని పేరు ఏం పేరు అన్న?
కక్కరాయ్.
అన్న, ఇది వచ్చి కక్కరాయి. హైట్ ఎంత ఉందన్న?
25.
హైట్ వచ్చి 25 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి 4 కేజీ ఉంది.
వెయిట్ వచ్చి 4 కేజీ ఉంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
6000 చెప్పాము.
అన్న అయితే 6000 చెప్తున్నాడు. లాస్ట్కి ఎంత ఇస్తావో?
5500.
5500 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
నెంబర్ చెప్పు బాషు.
798112141414 14. ఓకే అన్న.
ఇట్లా తోకకెళ్ళి వీడియో వీడియో.
తెల్లికలు పడకూడదు పెట్ట. అన్న, ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 3000 చెప్తున్నాడు. ఫైనల్ ఎంతకి ఇస్తావో? ఫైనల్ వచ్చేసి 2500 అంటున్నాడు. అన్న, మీ నెంబర్ అన్న?
6300.
6300 18.
18. 26.
26.
02.
02. ఓకే అన్న. ఏం పేరు అన్న?
కాకినా.
అన్న, ఇది వచ్చి కాకి. ఎన్నో కారు పెట్టన్నా? ఎన్నో కారు పెట్ట? ఇది వచ్చేసి నాలుగో కారు పెట్ట. ఎంత చెప్తున్నావు అన్న?
4000 చెప్పినా.
అన్న అయితే 4000 చెప్తున్నాడు. అన్న, మీ నెంబర్ అన్న?
6300.
6300982602. అన్న అయితే 3500 అయితే ఫైనల్ ఇస్తారంట. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అన్న, దీని పేరు ఏం పేరన్నా?
కల్లికల్ కోడి.
ఇది వచ్చేసి కల్లికల్ పడుకోడి. హైట్ ఎంత ఉందన్నా?
25 ఉంటుంది అన్న.
హైట్ వచ్చేసి 25 ఉంది. వెయిట్ అన్న?
3.5 కేజీ ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 8000 చెప్తాను. లాస్ట్కి ఎంతకి ఇస్తావో? ఆ?
6000కి అయితే.
6000 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
6300.
63001826 0.
డేగ వస్తాను అది.
అన్న, ఇది వచ్చేసి డేగ. హైట్ ఎంత ఉందన్న? హైట్?
హైట్ 22, 23 ఉంటుంది.
హైట్ వచ్చి 22, 23 ఉంటుంది. అన్న, మీ ఫోన్ నెంబర్ అన్న?
77.
77.
30.
30.
90.
90.
98.
98.
95.
95. ఎంత చెప్తున్నావు అన్న?
4000 చెప్తాను, లాస్ట్ 3500కి ఇస్తాను.
అన్న అయితే 4000 చెప్తున్నాడు. 3500 అయితే ఫైనల్. ఏం పేరన్నా? ఇది వచ్చేసి డేగ. హైట్ ఎంత ఉందన్నా?
హైట్ 22.
హైట్ వచ్చేసి 22. వెయిట్ అన్న?
వెయిట్ 2.5 కేజీ ఉంటుంది.
వెయిట్ వచ్చి 2.5 కేజీ అవుతుంది. అన్న, ఇది వచ్చి పింగళి. హైట్ ఎంత ఉందన్న? హైట్ వచ్చి 24 ఉంది. వెయిట్ అన్న? వెయిట్ వచ్చి 2.5 కేజీ ఉంది. ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 2400 అయితే చెప్తున్నాడు. లాస్ట్కి ఎందుకు ఇస్తావో?
22.
అన్న అయితే 2200 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
63.
ఆ?
63.
63.
05.
05.
28.
28.
41.
41.
45.
45. ఏం పేరన్నా?
తెల్లనేమిలి వస్తున్నా.
అన్న, ఇది వచ్చి తెల్లనేమిలి. హైట్ ఎంత ఉందన్నా?
25 ఉంటుంది నా దగ్గర.
హైట్ వచ్చేసి 25 ఉంది. వెయిట్ అన్న?
3 కేజీలు ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉందన్న. ఎంత చెప్తున్నావు అన్న?
5.5 చెప్తాను అన్న.
అన్న అయితే 5.5 వెయ్యి చెప్తున్నాడు. అన్న, లాస్ట్కి ఎందుకు ఇస్తావు అన్న?
5కైతే ఇచ్చేస్తాను.
5000 అయితే ఫైనల్ అంట. అన్న, మీ నెంబర్ అన్న?
95.
95.
05.
05.
97.
97.
96.
96.
82.
82. అన్నది వచ్చేసి mydukur.
Mydukur.
ఓకే అన్న.
కాకిడేగ అన్న.
అన్న, ఇది వచ్చి కాకిడేగ. హైట్ ఎంత ఉందన్న?
25 ఉంటుంది.
హైట్ వచ్చేసి 25 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3 కేజీలు పైన ఉంటుంది, 3.5 ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
6 చెప్తాను.
అన్న అయితే 6,000 చెప్తున్నాడు. లాస్ట్కి ఎందుకు ఇస్తావో?
5 5కైతే ఇస్తాను.
అన్న అయితే 5.5 అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
95 05 97 96 82.
9505979682. Address వచ్చేసి mydukur. అన్న ఈ పెట్ట ఎన్నో కార్లు పెట్టానా?
2 కార్లు పెట్టిందా, మూడో కారు రెడీగా ఉంది.
అన్న ఇప్పుడైతే 2 కార్లు అయితే పెట్టింది, మూడో కారుకి అయితే రెడీగా ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
4 చెప్తాను, 3.5కైతే ఇచ్చాము.
అన్న అయితే 4,000 చెప్తున్నాడు, 3.5 అయితే ఫైనల్. అన్న వెయిట్ ఎంత ఉందన్న?
3.5 పైన ఉందన్న.
వెయిట్ వచ్చేసి 3.5 పైన ఉంది. అన్న మీ నెంబర్ అన్న?
95 05 97 96 82.
9505979682. Okay అన్న.